కర్నూలు బస్సు ప్రమాదం చాలా బాధాకరమైన విషయం. అనేక మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. దాని మీద అనేక మంది స్పందిస్తున్నారు. అయితే ఇంకా కూటమి ప్రభుత్వం కూడా స్పందించి చనిపోయిన వ్యక్తులకు 2 లక్షలు ఎంతో ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించింది. దాని మీద చాలామంది ఫైర్ అవుతున్నారు. 2 లక్షలు ఎక్కడ సరిపోతాయి? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో ఎల్జీ పాలిమర్స్లో చనిపోయినప్పుడు ఒక్కొక్కరికి కోటి రూపాయల దాకా ఇప్పించాడు. అలానే ఇప్పించండి అని చెప్పేసి చాలామంది డిమాండ్ చేస్తున్నారు. 2 లక్షలు అంటే చాలా తక్కువే. అదేవిధంగా బస్సు ప్రమాదానికి సంబంధించి గత 2 రోజులుగా ఎవరో బైక్ మీద పోతూ తాగి డ్రైవింగ్ చేస్తూ వాళ్ళు రోడ్డు మీద పడిపోవడం వల్ల, ఆ బైక్ రోడ్డుకి అడ్డంగా ఉండడం వల్ల ఆ బస్సు వచ్చి దాన్ని ఢీకొట్టడం, అలా మంటలు రావడం, తర్వాత అది బస్సు ప్రమాదానికి కారణాలని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. అదేవిధంగా ఎవరైతే ఆ బైక్ మీద వెళుతూ కింద పడిపోయి జరిగిందో దాంట్లో ఒకటి చనిపోయాడంట, ఇంకొకరు బతుకున్నాడంట. బతుకున్న వాడిని పోలీసులు విచారణ కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళు తాగి డ్రైవింగ్ చేశారని చెప్పేసి కొన్ని వీడియో ఫుటేజ్ కూడా రావడం జరిగింది. దీని మీద హైదరాబాద్ సిపిఎస్ సజ్జనార్ గారు స్పందించాడు. మద్యం మత్తులో వాహనాలతో రోడ్డు మీదకి వచ్చి అమాయకుల ప్రాణాలను పొట్టన పెట్టుకునే వాళ్ళు టెర్రరిస్టులు, మానవ బాంబులు కాక ఇంకేమవుతారు చెప్పండి అనేసి ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ట్విట్టర్ వేదికగా ఆయన స్పందించాడు. ఒక్కరి నిర్లక్ష్యం వల్ల 20 మందిని ప్రాణాలను బలి తీసుకుంది. మద్యం మత్తులో వాహనాలతో రోడ్డు మీదకి వచ్చి అమాయకుల ప్రాణాలను పొట్టన పెట్టుకునే వాళ్ళు టెర్రరిస్టులు, మానవ బాంబులు. వాళ్ళు చేసినటువంటి ఈ తప్పిదం వల్ల ఎన్ని కుటుంబాలు మానసిక క్షోభను అనుభవిస్తున్నాయి. మీ సరదా జల్సాల కోసం ఇతరుల ప్రాణాలను తీసే హక్కు మీకు ఎవరిచ్చారు అని చెప్పేసి ఆయన ప్రశ్నించాడు. సమాజంలో మన చుట్టూ తిరిగే ఇలాంటి టెర్రరిస్టులు, మానవ బాంబుల పట్ల జాగ్రత్తగా ఉండండి. వీరి కదలికల మీద వెంటనే 100కి ఫోన్ కానీ లేకపోతే స్థానిక పోలీసులకు కానీ సమాచారం ఇవ్వండి. చూస్తూ చూస్తూ వాళ్ళని ఇలాగే వదిలేస్తే రోడ్ల మీదకి వచ్చి ఎంతోమందిని చంపేస్తారు. వారిని మాకెందుకులే అని వదిలేస్తే చాలా ప్రాణ నష్టం జరుగుతుంది అనేసి ఆయన పోస్ట్ చేయడం కూడా జరిగింది. అవును, కరెక్టే. ఈరోజు కూడా సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది. కడప జిల్లాలో ఎక్కడో కుర్రోళ్ళు బైక్ స్టంట్ చేస్తున్నారు బీభత్సంగా, మామూలు కూడా కాదు. రోడ్ల మీద బైక్లు పైకి లేపి హార్న్ వేసుకుంటూ స్టంట్స్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఆ యువత అలా కావడానికి కారణం 2 రీజన్స్. ఒకటి, పవన్ కళ్యాణ్ గారి మాటలు. పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో మాట్లాడారు.
ఎవరి తాలూకా?
పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా.
వీళ్ళకి స్టంట్ స్కూల్స్ పెట్టండి. మా వాళ్ళు బైక్లు వేసుకుని తిరుగుతూ ఉంటారు, గోల్ చేస్తూ ఉంటారు. ఒక మంచి స్టంట్ స్కూల్ పెట్టండి.
గోదావరి జిల్లాల్లోనూ, రాయలసీమలోనూ, మా కడపలోనూ ఎక్కడో చోట ఒక 2-3 స్టంట్ స్కూల్స్
యువకులు నార్మల్గా ఉండకూడదు, బైక్ స్టంట్స్ చేయాలా, గట్టిగా ఎగరాలా, దూకాలా, వాళ్ళకంతా కూడా బైక్ స్టంట్స్ స్కూల్ కూడా పెట్టించాలా అని చెప్పేసి గతంలో పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఆ యువత అలా అవడానికి కారణం. మరొక రీజన్, విచ్చలవిడిగా మద్యం దొరకడం ఆంధ్రప్రదేశ్లో. గల్లీ గల్లీకి మద్యం, కల్తీ మద్యమా ఏ మద్యం, అన్ని చోట్ల ఎక్కడ చూసినా మద్యం మద్యం మద్యం. యువకులని నాశనం చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం పూనుకుంది అనేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ యువకులు అలా తాగేసి రోడ్డు మీదకి వచ్చి బైక్ స్టంట్స్ చేయడం, అలా విచ్చలవిడిగా తిరగడానికి కారణం ఒకటి పవన్ కళ్యాణ్ అయితే, రెండోది చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు మద్యం, కల్తీ మద్యం ఇచ్చి జనాల్ని బాగా తాగిపిస్తున్నాడు. పవన్ కళ్యాణ్ గారేమో రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతుంటాడు. ఆ యువత అలా తయారవడానికి కారణం వీళ్ళే. ఫస్ట్ రాజకీయ నాయకులను కట్టడి చేసిన అవసరం కూడా ఉంది పోలీసులు. ఆ రాజకీయ నాయకులు మాట్లాడే మాటల్ని ఈ యువత ఇలా ఇన్స్పిరేషన్ తీసుకోవడం వల్ల జరిగే ఇన్సిడెంట్సే ఇవన్నీ కూడా. సజ్జనార్ గారు మాట్లాడింది చాలా గొప్ప మాట అది. తాగేసి రోడ్ల మీదకి వచ్చి ఆ స్టంట్ చేయడం వల్ల వాళ్ళు చావడం కాకుండా వాళ్ళతో పాటు ఇంకో కొంతమందిని తీసుకెళ్తున్నారు. ఒక్కరి నిర్లక్ష్యం వల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. మరి ఆ పేరెంట్స్ మళ్ళీ ఎందుకు ఆ పిల్లల్ని ఆ విధంగా రోడ్డు మీదకి వదిలేస్తారో ఏందో మరి. కాబట్టి వీటి మీద కొంచెం దృష్టి పెట్టాల్సిన అవసరం కూడా పోలీసులకు ఉంది. పోలీసులు ఎప్పటికప్పుడు ఇటువంటి యువతని కట్టడి చేసిన అవసరం కూడా ఉంది. ఫస్ట్ అటువంటి యువతని పట్టుకొని ఫస్ట్ వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి ఫస్ట్ వాళ్ళ కౌన్సిలింగ్ ఇప్పించాలి. టెర్రరిస్టుల కన్నా దారుణంగా తయారైపోయినారు యువత. ఒక ఆంధ్రప్రదేశ్ కాదు, ఎక్కడ చూసినా అలానే ఉన్నారు. కానీ ఏపీలో ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయినాయి. ఎందుకంటే ఇవే పవన్ కళ్యాణ్ గారి మాటలు, అదేవిధంగా ఈ మందు మద్యం ఎఫెక్ట్ ఇవన్నీ కూడా.